విజయవాడ, అమరావతి, గుంటూరులో పబ్లిక్ టాక్ తీసుకోవడానికి అని చెప్పి ఐకాన్ ఛానల్ తరఫున వచ్చానండి. అయితే నార్మల్గా పబ్లిక్ మాట్లాడుతున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది, ఓటు ఎవరికి వేస్తామని చెప్తున్నారు. ఇవి తెలుసుకునేటువంటి క్రమంలో స్టూడెంట్స్కి, అంటే నేను కూడా ఒకప్పుడు స్టూడెంట్ కాబట్టి ఆ స్టూడెంట్స్కి ఎలా ఉంది ఇప్పుడు ఏంటి అనేది తెలుసుకుంటుంటే కొన్ని షాకింగ్ ఇన్ఫర్మేషన్స్ అనేవి తెలుస్తున్నాయి. అవి వాళ్ళ మాటల్లోనే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటి ఇష్యూ ఏదో నడుస్తుందా? ఏంటి ఇష్యూ అసలు?
ఈ కృష్ణా యూనివర్సిటీ ప్రైవేట్ చేస్తారన్న, దానివల్ల మాకేంటంటే సబ్జెక్టులు ఆపేస్తున్నారు యూనివర్సిటీలో. డబ్బులు ఉంటాం, మా బీకామ్ మట్టుకైతే ఫిఫ్టీ మెంబర్స్ ఉంటాం.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ చేసేయడం వల్ల యూనివర్సిటీలో మనీ లేవు కదా, సో యూనివర్సిటీలో మనీ కోసం మాకు సబ్జెక్టులు ఆపేస్తున్నారు. రీవాల్యుయేషన్కి అయితే థౌజండ్ కట్టుకోవాలి, సప్లీకి అయితే త్రీ ఫిఫ్టీ కట్టుకోవాలి. దానివల్ల మాకు సబ్జెక్టులు ఆపేస్తారు కదా, మాకు ఇయర్ ఆగిపోద్ది కదా, అప్పుడు మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. అప్పుడు మా అలాగే చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఆపేస్తారు సబ్జెక్టులు ఇలాగే.
గవర్నమెంట్కి తెలుసా ఇది? అంటే ఎవరికైనా స్టూడెంట్స్ పరంగా వెళ్ళి ఏమైనా చెప్పడం కానీ రిప్రజెంటేషన్ ఏమైనా జరిగిందా?
మేమైతే ఏం చేయలేదన్న, ఇప్పుడు చెప్పాలి. మా కాలేజీలో అయితే కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళు ఇలాగా, మేడం ఇలాగ సబ్జెక్టులు ఆపేస్తే మాకు ఇబ్బంది అవుతుంది కదా, మేము కాలేజీలో అయితే కంప్లైంట్ ఇచ్చాము, గవర్నమెంట్ దాకా అయితే మేము చెప్పలేదు ఇంకా.
సో కాలేజీలో చెప్తే ఏమన్నారు?
మేము చూస్తామమ్మా చెప్తాం వాళ్ళకే అన్నారు, అంతే, ఇంకేం చేయలేదు.
సో ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది అంతా?
ఒక six months back, one year
Six months back, one year almost.
almost
So అప్పటి నుంచి ఇప్పటిదాకా మీకు సొల్యూషన్ అనేది ఏం రాలేదు దీని మీద, సప్లిమెంటరీస్కి కానీ లేదంటే రీవాల్యుయేషన్ కానీ.
రాలేదు.
ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయా?
అంటే ఈ ఫిఫ్త్ సెమ్ ఒకటి రాయాలన్న,
సో ఫిఫ్త్ సెమ్ రాసిన తర్వాత కూడా మళ్ళీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. సప్లీస్ కావాలన్నా లేదంటే రీవాల్యుయేషన్ చేయాలన్నా కూడా ఇదే పరిస్థితి ఉంది.
అంతే.
సో ఇది ఒకవేళ అవ్వకపోతే ఏంటి పరిస్థితి మీకు?
అవ్వకపోతే మాకు ఇయర్ అయిపోద్ది కదన్న. అప్పుడు మా స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బట్టి స్టూడెంట్స్ యూనియన్స్కి కానీ ఎవరికైనా చెప్తాం అప్పుడే.
స్టూడెంట్ యూనియన్కి ఆల్రెడీ ఒక ఆరు నెలల క్రితం మీకు కాలేజ్లోనే కంప్లైంట్ చేసామని చెప్పారు, ఇప్పటికీ సొల్యూషన్ రాలేదు. పొద్దున్న ఎగ్జామ్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు మేలో ఎంటర్ అయిపోతున్నాం, ఈ పాటికి ఎగ్జామ్స్ అన్ని క్లియర్ అయిపోయి ఉండాలి. మేబీ సమ్మర్ కాబట్టి ఇంకొక వారం పది రోజులు డిలే అయ్యి ఉండొచ్చు. సో ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ రిజల్ట్స్ ఏ జూన్లోనే వస్తాయి, వచ్చేసరికి మీకు మళ్ళీ డిలే అవుతుంది. రీవాల్యుయేషన్కో లేదంటే సప్లిమెంటరీకో ఉండేవాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
సో మరి వీళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో అప్పుడు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది అన్నప్పుడు ఇప్పటిదాకా స్టూడెంట్స్ యూనియన్స్ ఎందుకని చెప్పి రాలేకపోయింది? అలాగే గవర్నమెంట్ ఎందుకు చర్యలు తీసుకోలేదు దీని మీద?
అదే చూడాలి ఇప్పుడు. మాకు ఇప్పుడు కనుక మళ్ళీ ఇలా సప్లీలు ఆపారంటే అప్పుడు మా స్టూడెంట్స్ అందరూ ఉంటారుగా, మేమంతా కలిసి అప్పుడు చెప్తాం.
సో మీరు చెప్పండి, ఏపీలో కంపెనీలు అనేవి ఏమైనా అసలు ఉన్నాయంటారా?
ఏమీ లేవన్న ప్రస్తుతానికి. చదువుకున్న వాళ్ళకి ఫలానా ఉద్యోగం చేసుకుందాం అనే ఐడియా ఏదీ లేదు. ఎక్కడా ఉద్యోగాలు లేవు. డెవలప్ అనేది లేదు. ఒక స్టూడెంట్ ఇంట్రెస్ట్గా చదువుకొని ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత అతను జాబ్ చేసుకుంటానికి ఏ ఫెసిలిటీ లేదు. జాబులు ఎక్కడా లేవు. అది ప్రభుత్వం మారితే కానీ జాబులు వస్తాయి.